నేటి ధ్యానవాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. అవునండి, దేవుని వాక్యము ఎలాంటిదో ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు హెబ్రీ గ్రంథకర్త. ఇది చాలా సజీవమైనది, ఎంతో శక్తివంతమైనది. ఎలాంటి ఖడ్గం కన్నా రెండు వైపులా పదునున్న ఎలాంటి ఖడ్గం కన్నా చాలా చాలా పదునైనది. అది ఎంత లోతుగా దూసుకు వెళ్తుంది అంటే ఒక మనిషి యొక్క బయట ప్రవర్తనకు అతని అంతరంగానికి మధ్య ఉన్న తేడాను బయట పెడుతుంది. శరీరంలో ఉన్న ప్రతి కీలులోనికి, ప్రతి మూలుగులోనికి లోతుగా చొచ్చుకుపోతుంది. హృదయంలోని ఎలాంటి ఆలోచనలైనా ఉద్దేశాలైనా వెల్లడి చేస్తుంది. ఇలాంటి వాక్యము మనల్ని స్థిరంగా నిలబెట్టి మనం మంచి దారిలో నిలబెట్టేది అని క్రైస్తవులందరూ అంగీకరించే సత్యం. కానీ కొన్ని కొన్నిసార్లు లేఖనాలు మనల్ని అంతగా ప్రభావితం చేయలేకపోవడానికి కారణం మన మనస్సులో కొన్ని అనుకుంటాము, ఆ ప్రకారమే వాక్యం మనకి రావాలని మనం చదవాలని అనుకుంటాం. మన మనస్సులో ఉన్న ఆలోచన ప్రకారమే వాక్యం మనల్ని నడిపించాలి అనుకుంటాము. అందుకు భిన్నంగా వచ్చింది అనుకోండి, వెంటనే వాక్యాన్ని చదవం, దాని నడిపింపును అంగీకరించం. అన్నిటికంటే ముఖ్యంగా వాక్యం మనకు సరి అయిన విధానం ఇది అని చెప్పినప్పుడు అది మన ఆలోచనల్లో కలవలేదనుకోండి, దాంతో మనము ఏకీభవించము. మన ఆలోచనలను మన పద్ధతులను మార్చుకోవడానికి ఇష్టపడం. ఇది మనలో ఉంటే ఇంకా చాలా మందిలో ఉండే ఉన్న బలహీనత. కానీ వాక్యం మనకి ఇది చెప్తుంది అంటే దాని ప్రకారమే నడవాలి. అప్పుడే బైబిల్లో ఉన్న ప్రతి లేఖనము మన జీవితంలో అవునన్నట్టుగానే ఉంటుంది. అప్పుడు ప్రతి వాక్యము మనల్ని ఆశ్చర్యపరిచేదిగా ఉంటుంది. అందుకే కీర్తన నూట పంతొమ్మిదిలో దావీదు గారు, నేను ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్ను కన్నులు తెరువుము అని ప్రార్థన చేస్తున్నారు. మన హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించేది ఈ వాక్యము. నూట ముప్పై తొమ్మిదిలో దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము.
అని అంటారు. అలాగే మనకు ఉన్న ఒకే ఒక ఆయుధము వాక్యమనే ఆత్మ ఖడ్గము, మనల్ని నిరంతరము రక్షించే ఖడ్గము, సాతాన్ని ఎదుర్కొనే ఏకైక ఆత్మ ఖడ్గము. అందుకే మత్తయి సువార్త నాలుగులో మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉంటుంది. మన గ్రంథంలో ఉన్న ప్రతి లేఖనము ఎంత బలంగా ఉంటుంది అంటే రెండు వైపులా చాలా పదును పదునుగా ఉన్న ఖడ్గం కంటే ఎంతో అధిక పదునుగా ఉంటుంది. అందువల్లనే ఆ పదునైన వాక్యము మన దగ్గర ఉంటే ఎలాంటి దుష్టశక్తులైనా పారిపోవలసిందే. అలాగే మన ప్రాణము, ఆత్మ, కీళ్ళు, మూలుగు, చెప్పాలంటే మొత్తం మనల్ని శుద్ధి చేయడానికి ఎంత లోతుగానైనా మనలోకి దూసుకు వెళుతుంది. ఎంతటి చెడునైనా వెలికి తీసి మన అంతరంగానికి మన బాహ్య ప్రవర్తనకు మధ్య ఉన్న తేడాను ఎత్తి చూపుతుంది. తద్వారా మనల్ని మనం సరిచేసుకోవచ్చు. అందుకే యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అంటారు యాకోబు గారు. మన హృదయపు ఆలోచనలను, తలంపులను ఈ వాక్యము కాపలా కాస్తుంది. కాబట్టే వాక్యానికి లోబడ్డానికి, వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి దేవుని మాటలైన వాక్యం నడిపింపును అంగీకరించుతాము. సమూయేలు మొదటి పత్రిక మూడు తొమ్మిదిలో సమూయేలు అన్నట్లుగా యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్ము అనే విధంగా, అలాగే కీర్తనలు పంతొమ్మిదిలో చెప్పినట్టు చెప్పినట్లు ఈ లోకంలో ఉన్న వెండి బంగారము, ఆస్తులు, డబ్బులు అన్నింటికంటే మనం కోరుకోవాల్సింది దేవుని వాక్యమే. వాటి వలనే నీ సేవకుడు హెచ్చరిక నొందుచున్నాడు అంటారు. కాబట్టి మనల్ని హెచ్చరించి ఎలాంటి పాపంలో పడకుండా ఉండే వాక్య ఖడ్గంను పట్టుకొని మన ప్రయాణంలో ముందుకు సాగుదాం. అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.